మోచర్ల అటవీ ప్రాంతంలో కలప అక్రమంగా తరలిపోతోందనే ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అటవీ సంపదను కొందరు దోచుకో, అమ్ముకో, దాచుకో అనే ధోరణిలో వ్యవహరిస్తూ ఉన్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొందరిపై నామమాత్రపు జరిమానాలు విధిస్తున్నారని, అసలు సూత్రధారులు మాత్రం అటవీ శాఖ అధికారులేనని పలువురు ఆరోపిస్తున్నారు. రోజుకు 4 నుండి 5 ట్రాక్టర్ల కలప అక్రమంగా తరలిపోతున్నా అధికారులు చూసీ చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారని తెలుస్తోంది. ముఖ్యంగా మోచర్ల అటవీ ప్రాంతం నుండి కలపను తరలిస్తున్న వారిని అరెస్టు చేయకుండా వదిలేస్తున్నారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతూ ఉన్నాయి. అక్రమ కలప రవాణాదారులు ఫారెస్ట్ అధికారులకు మద్యం, నగదు, అమ్మాయిలను కూడా సరఫరా చేస్తూ ఉన్నారని ఆరోపణలున్నాయి. వచ్చిన ప్రతి అధికారి తమ వద్ద నుండి లంచం తీసుకోవాల్సిందేనని వారు చెప్తున్నట్లు సమాచారం. ఇంత భారీగా అక్రమ వ్యాపారం కొనసాగితే మరొక తమిళనాడు LTTE తరహా పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఒకటిద్దరు మాత్రమే ఈ వ్యాపారం చేసేవారని, ఇప్పుడు 10 మందికి పైగా తయారయ్యారని, పెట్టుబడి లేకుండా లక్షల్లో సంపాదిస్తున్నారని తెలుస్తోంది. ఈ విషయంపై ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
వాళ్ళే రావాలా, వాళ్ళే రావాలా.
నువ్వు వేసేది వేసుకో పోయే, ఏ పేపర్ వేసుకుంటే వేసుకోబో.
అట్టే
అలా చంప నెక్కి కప్ప చెలుపుకుంటున్నాడు. పోయి చెప్పు, రైలు వాళ్ళకి ఉన్నాడు ఇందా ఉచ్చిపోడు. పోయి వాళ్ళకి చెయ్యి, రైలు వాళ్ళకి చెయ్యి ఫోను. ఇందా ఫోన్ తీసుకున్నారు వాళ్ళ పార్సల్ తీయడానికి పర్మిషన్ చూపి, నీకు ఫారెస్ట్లో తిరగడానికి పర్మిషన్ చూపి ముందు. నువ్వు ఫారెస్ట్లో ఎందుకు వచ్చావు, పర్మిషన్ చూపి. కష్టపడి దానికి వచ్చింది.
బ్రహ్మాండంగా కాదు, బ్రహ్మాండంగా
ఏమిదిగో.
నీకే తెలుసుద్దిలే.
వాళ్ళు కొట్టిన దాకా, మధ్యాహ్నం దాకా, వేసిన దాకా ఉండాలి. వాళ్ళకి పోయిన దాకా ఉండాలి ఇక్కడ కాపలా.